నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ముప్పై. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనస్సుని ఆధీనంలోనికి తెచ్చుకున్నవారు విశ్వవిజేత. మనసును ఆధీనములోకి మంచిగాను తెచ్చుకున్నట్టి వ్యక్తియే ఖచ్చితముగా నిలచు విశ్వ విజేతగా నిశ్చయముగా మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.